ఒకే గది, ఐదు తరగతులు, ఒక్కరే టీచర్. మీరు వింటున్నది నిజమే. ఇది ఎర్రగడ్డ తాండాలో ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి. ఇక్కడ మంచినీళ్లు లేక ఇబ్బందులు పడుతున్న చిన్నారులు. పాఠశాల భవనం మంచినీటి సౌకర్యం లేక పిల్లలు, టీచర్ ఇబ్బందులకు గురవుతున్నారు. మాకు మంచినీటి సౌకర్యంతో పాటు అసంపూర్తిగా ఆగిపోయిన స్కూల్ భవనాన్ని పూర్తి చేసి నీటి సౌకర్యాన్ని అందించాలని చిన్ని చిన్ని విద్యార్థులు తమ ఆవేదన తెలుపుకుంటున్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం పెద్దమల్ మండలం ఎర్రగడ్డ తాండాలో గల పరిస్థితి. ఇక్కడ ఒకటి నుంచి ఐదు తరగతులుగా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలుగా నిర్వహిస్తున్నారు. కరోనా సమయంలో కూడా పాఠశాలల్లో ఐదుగురు మంది పిల్లలు మాత్రమే ఉన్నా ఆ తర్వాత ఉపాధ్యాయురాలు ఆలవేలు ప్రత్యేక శ్రద్ధ చూసి ఇంటింటికి తిరిగి పిల్లల సంఖ్యను యాభై రెండుకు పెంచారు. పాఠశాల భవనం శిథిలావస్థకు చేరుకోవడంతో దాన్ని కూల్చివేసి కొత్తగా భవన నిర్మాణం చేపట్టారు. అయితే పునాది పిల్లర్ల వరకు వచ్చి పనులు మధ్యలోనే నిలిచిపోయాయి. తాత్కాలికంగా పాఠశాలను కమ్యూనిటీ భవనంలో కొనసాగిస్తున్నారు. ఇళ్ల మధ్యనే ఇరుకైన ఒకే గదిలో ప్రస్తుతం తరగతులు సాగుతున్నాయి. మూత్రశాలలు, మరుగుదొడ్డి, త్రాగునీటి వంటి సౌకర్యాలు లేక విద్యార్థులు ఆరుబయటకు వెళ్లవలసిన పరిస్థితి ఉంది. మంచినీటి కోసం పిల్లలు ఇండ్లకు వెళ్తున్నారు. ఈ పరిస్థితుల మధ్య ఐదు తరగతుల పిల్లల సంఖ్య ముప్పై రెండుకు పడిపోయింది. రెండేళ్లుగా ఒకే గదిలో కాలం వెల్లదీస్తున్నారు. భవన నిర్మాణం పూర్తి చేస్తే సమస్య తీరి పిల్లల సంఖ్య పెరిగే అవకాశం ఉందని తమిళ్ గ్రామస్తులు తెలుపుతున్నారు. పిల్లలు కూడా తమకు వెంబడే పాఠశాల భవనాన్ని పూర్తి చేయాలని, అదేవిధంగా ప్రస్తుతం నీటి సమస్య ఎక్కువగా ఉందని మంచినీటి సౌకర్యం కల్పించాలని కోరుతున్నారు.
మా స్కూల్ బిల్డింగ్ ఏమో మొత్తం అక్కడే ఆగిపోయింది. వర్షం వస్తే మా స్కూల్ ఏమో వాటర్తో నిండిపోతుంది. ఇంకా దేవుల దేవులమ్మ ఏమో ఇంటి నుంచి ఇంటి నుంచి గడవ రెండు గడవ లేక మూడు గడవలు తెస్తుంది. మాకు వాష్రూమ్ లేక ఇంటి ఇంటికి ఇంటి కాడ పోతున్నాం. కూల్చిన స్కూల్ బిల్డింగ్ తొందరగా తొందరగా కట్టింది సార్.
మా స్కూల్ బిల్డింగ్ కూల్చిపోయింది, అక్కడే ఆగిపోయింది. మా స్కూల్ బిల్డింగ్ కట్టించండి. ఆ వర్షకాల వచ్చే వర్షాకాలంలో మేము అందరూ తడుస్తూ ఉంటాం. మేము రెండు మూడు కడవలు తెస్తున్నాయి నీళ్ళు. నాకు నీళ్ళు లేవు. వాష్రూమ్ కోసం ఇంటికి వెళ్తున్నాం.
మా స్కూల్ బిల్డింగ్ త్వరగా కట్టించండి. మాకు వాష్రూమ్ లేక ఇంటికి భోజనం తయారు చేయడానికి ఆమె ఏమో రెండు రెండు లేకపోతే మూడు కలర్లు చేస్తుంది నీళ్ళు. దయచేసి మా స్కూల్ త్వరగా కట్టించండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.